నమస్కారాలు. ఈరోజు మనందరికీ ఒక మంచి దినం, పుణ్యమైన దినం. ఎందుకంటే స్వాతి నక్షత్రం, స్వామివారి జన్మదినం, మనందరి ఆదర్శ దైవం శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈరోజు హరీష్ రావు గారు వారు గిరి ప్రదక్షిణలో పాల్గొనడం ఈ తెలంగాణ ప్రాంతం, అదేవిధంగా ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, పాడి పంటలతో ఉండాలని చెప్పి, అదేవిధంగా మళ్ళీ సారే రావాలని చెప్పి, మళ్ళా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరం కూడా వారితో పాటు గిరి ప్రదర్శనలో పాల్గొన్నటువంటి వాళ్ళందరం కూడా మన యాదగిరి లక్ష్మీనరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను వేరే విషయాలు పోవడం లేదు, కానీ ఆటో కార్మికులు గతంలో సంబరాలు చేసుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు. మేమేదో స్థానిక శాసనసభ్యులు ఐలయ్య గారు టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, మేం చేస్తున్నాం, మేము పైకి ఆటోలను ఎక్కిస్తున్నాం అని చెప్పి ప్రగల్భాలు పలికి సంబరాలు జరుపుకొని ఈరోజు అదే ఆటో కార్మికులను మోసం చేస్తున్నటువంటి విషయం మీరందరూ కూడా గ్రహించాలి. మేము అడుగుతున్నాం, ఇలా నాలుగు వందల మంది ఆటో కార్మికులకు నోటీసులు ఇచ్చారట. ముప్పై రెండు లక్షల రూపాయలు మీరు కట్టాలి, కట్టకపోతే ఆటోలు బంద్ చేస్తామని చెప్పి ఈవో గారు. మేము కూడా చెప్పినాం ఎలక్షన్లో, సరే జరిగేదేదో జరిగింది గతంలో, పైన కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి, నిర్మాణ దశలో ఉంది కాబట్టి అప్పటి పరిస్థితులను బట్టి వద్దనుకున్నాం. తర్వాత కేటీఆర్ గారు బహిరంగ సభలో మీ అందరి సమక్షంలో మీరే సాక్ష్యం బహిరంగంగా ప్రకటించారు, మా ప్రభుత్వం రాగానే ఆటోలన్నీ కూడా పైకి పంపిస్తాం అని చెప్పి. వీళ్ళు వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మేనిఫెస్టోలో కూడా ప ఒక్కొక్కరికి ఆటో కార్మికునికి పన్నెండు వేలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇంతవరకు ఆటో కార్మికుల కోసం పట్టించుకోవడం లేదు. అది కాకుండా ఇంకా దాని మీద మరి ఉచిత బస్సు ఇవ్వడం వల్ల పెద్ద భారం ఆటో కార్మికుల పడ్డది. ఇలా నేనేమడుగుతున్నంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే గారిని. మరి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? సంబరాలు చేసుకున్నారు, నేను ఎక్కిస్తున్నా అందరిని అని చెప్పి. ఈరోజు ముప్పై రెండు లక్షల రూపాయలు ఎందుకు కట్టాలా?
ఎందుకు కట్టాలని అడుగుతున్నాం. మేము ఒక్క రూపాయి కూడా కట్టరు. అవసరం అనుకుంటే మేము కూడా ప్రజా ఉద్యమంలో పాల్గొంటాం ఆటో కార్మికులతోని. ఎమ్మెల్యే గారు ఏ సంబరాలు అయితే చేసినావో నువ్వు పైకి పోయి ఈవో గారితో మాట్లాడతావా, మీ మంత్రి గారితో మాట్లాడతావా, మీ ముఖ్యమంత్రి తాను కూడా మాట్లాడతావా? ఆ ముప్పై రెండు లక్షల రూపాయలు మాఫీ కావాలి.
నువ్వే కడతావా? ముప్పై రెండు లక్షలు నువ్వే కడతావా?
ముప్పై రెండు లక్షల రూపాయలు మరి మాఫీ చేయాలి, చేయించాలా, లేకపోతే నువ్వే కడతావా ఆలోచించుకోవాలి. అంత మోసమే. వాగ్దానాలు చేస్తారు, ఏ వాగ్దానం కూడా నిలుపుకోరు. ఈ బ్రిడ్జ్ నేను రాగానే బ్రిడ్జ్ తీసేస్తాను, ఏమైంది మరి? మంత్రి నీ మంత్రే కదా, నీ జేబులో ఉన్న మంత్రే కదా. ఆర్ఎన్బి మంత్రి ఎవడు? మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, నీ గురువు గారే కదా. మరి ఎందుకు తీస్తలేవు? అందరికీ అన్యాయం జరిగింది, టీఆర్ఎస్ అన్యాయం చేసింది ఫ్లైఓవర్ కట్టి. మరి ఆ ఫ్లైఓవర్ నేను రాగానే మూడు నెలల్లో తీసేస్తా అని చెప్పినావు, రెండు సంవత్సరాలు అయింది, ఎందుకు తీసేస్తలేవు? ఒకసారి ఆలోచన చేయాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి చాలా ఉన్నాయి. ఇక దేవస్థానంలో సరే కొత్త యువ గారు కూడా వచ్చారు, మీరు కూడా ఆటో కార్మికులను ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పెట్టకండి. బకాయిలుంటే ఎమ్మెల్యే కడతాడు, లేకపోతే ప్రభుత్వం మాఫీ చేస్తుందో. ఆ నిర్ణయం వచ్చేంత వరకు వాళ్ళని ఆపొద్దని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇక ముఖ్యంగా ఇంకా వేరే విషయానికి పోవడం లేదు, కానీ పోలీసు వాళ్ళు అతి ఉత్సాహం చూపించి మా కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. నిన్ననే మరి సైదాపురంలో ఆ చెరువు చెరువు నిండి ఉన్నది, దాన్ని మొత్తం అలుగునంత తెంపి కత్వనంత తెంపి, అది ఇల్లీగల్ తెంపి నీళ్లు తీసుకుపోతుంటే అక్కడి రైతులు ప్రశ్నిస్తే, ఇక మా బీర్ల మహేష్ మా పార్టీ నాయకులు, వారి తర్వాత చంద్రయ్య గారు, మొగులయ్య గారు, అక్కడ ఉన్న రైతులు వంద మంది ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులు పార్టీలకు అతీతంగా డి గారితో మాట్లాడారు. డి గారు ఇది ఎక్కడ అన్యాయము, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, నీళ్లు చెరువులను అలుగును తొలగించడం ఏంది, కట్టుగాలువలను ఏమంటారు మొత్తం తవ్వడం ఏంది, ఇది మంచి పద్ధతి కాదు, చట్టానికి చట్ట వ్యతిరేకం అని అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనే అర్థమైంది. అంటే ఎంత దారుణమైన విషయం అండి. దాని మీద కేసు బుక్ చేశారు. రైతుల కోసం మాట్లాడితే మా నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, రైతు నాయకులు, మరి వాళ్ళందరి మీద కేసులు బుక్ చేశాను నేను.
ఏది పడితే వాళ్ళు కేసులు చేయడం. కర్ర వెంకటయ్య గారు మన మదర్ డైరీకి రావాల్సిన యాదగిరిగుట్టకు నెయ్యి సప్లై చేస్తుంది. మదర్ డైరీ గత నలభై సంవత్సరాల నుంచి సప్లై చేస్తుంది. కోటి ఎనభై లక్షల రూపాయలు నెలకు చెల్లిస్తారు యాదగిరిగుట్ట దేవస్థానం నెయ్యి. దాన్ని తొలగించేసిర్రు, రద్దు చేసిర్రు. ఎంత దారుణమైనటువంటి విషయం అండి. ఇప్పటికే మదర్ డైరీ చాలా కష్ట నష్టాల్లో ఉంది. దాని మీద అది కూడా తొలగించారు. మూతపడే స్టేజ్కి, మదర్ డైరీని మూతపడే స్టేజ్కి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ప్రగల్భాలు పలికిర్రు మొన్న పోయిన ఎన్నికల్లో, మేము ముప్పై కోట్ల గ్రాంటు తెస్తాం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా ఐలయ్య గారు మర్చిపోయారు, ఉన్నది కూడా వీకిరు. హాస్టళ్లకు పన్నెండు వేల లీటర్లు ఇచ్చేది మదర్ డైరీ, దాన్ని రద్దు చేసిర్రు. ఒక్క కలం పోటుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హాస్టళ్లకు మదర్ డైరీ ద్వారా పన్నెండు వేల లీటర్లు ఇచ్చేది, దాన్ని కూడా రద్దు చేసిర్రు. వచ్చే ఆదాయాన్ని అంతా కూడా రద్దు చేశారు. ముప్పై కోట్ల గ్రాంట్ తెస్తాం, కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చినట్టు నాలుగు రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వాళ్ళు ఉన్నదే కూడా వీకిరు. అంటే వాళ్ళకి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో చూడండి. యాదాద్రి భువనగిరి జిల్లా కరువు కాటకాలు వచ్చినప్పుడు కేవలం పాడి పరిశ్రమ మీద ఆధారపడేటువంటి ప్రాంతం యాదాద్రి భువనగిరి జిల్లా, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం. దాని మీద మా వెంకటయ్య గారు మొన్న ధర్నా చేసారు వారి నాయకత్వం. పాండు గారు, మన మదర్ డైరీ డాక్టర్ కస్తూర్ పాండు గారు, వారు వీరి నాయకత్వంలో శ్రీకర్ రెడ్డి గారు మిగతా డైరెక్టర్లతో నాయకత్వంలో మరి మొన్న ధర్నా చేస్తే మీ సమక్షంలో బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. దాంట్లో కర్ర వెంకటయ్య గారు మాట్లాడారు, ఏదో ప్రశ్నించారు కొన్ని విషయాలు, దాని మీద ఆయన కేసు పెట్టారు. ఆ రోజు మీరే సాక్ష్యం, ప్రశ్నించిన దాని మీద నిన్న కేసు బుక్ అయింది. ఆయన మీద ఇప్పటికి పది కేసులు బుక్ అయినాయి. పది కేసులు బుక్ అయినాయి పార్టీ కోసం మాట్లాడితే. ఎంత దారుణమైన. పోలీస్ అధికారులకు నేను గుర్తుంచుకోవాలి, మీరు అధికారం ఎప్పుడు వాళ్ళదే ఉండదు, బీర్లు వేయలేదో కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉండదు, గుర్తుంచుకోండి. సుప్రీంకోర్టు మొన్న కొంత ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఎవరైనా పిటి మీకు ఐలయ్య గారు పిటిషన్ ఇచ్చిరా చూపించండి, ఏమంటుంది హైకోర్టును, ఏం చెప్పింది సుప్రీంకోర్టు, ఏం చెప్పింది మొన్న? ఎవరైతే బాధితుడు ఆ బాధితుడు మీకు దరఖాస్తు చేస్తేనే అతని మీద కేసు పెట్టాలి. ఐలయ్య గారు ఇచ్చిరా? ఆ డి గారు ఇచ్చిరా? వీళ్ళ మీద పెట్టడంలో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు అత్యుత్సాహం చేస్తున్నారు పోలీసు వాళ్ళు?
మీరు సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని కూడా విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎంతమంది కేసులు పెడతారు? ఎన్ని కేసులు పెడతారు? ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి కేసులు. ఖబర్దార్, దయచేసి చెప్తున్న పోలీస్ డిపార్ట్మెంట్, మీరు ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతే భయపడే వాళ్ళు ఎవరు లేడు. మా ప్రభుత్వమే వస్తుంది, అన్నీ రద్దు చేసుకుంటాం, గుర్తుంచుకోండి. మీ ఇష్టం ఉన్నట్టు కేసులు పెట్టే అధికారం మీకు లేదు. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చెప్పిన నిన్న సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారం పోండి. వెంకటయ్య గారి మీద కేసు పెట్టినావు, ఐలయ్య కంప్లైంట్ చేసి అని అడుగుతున్నాను నేను. ఏ చట్టం ప్రకారం పెట్టినారు మీరు? ఇవన్నీ కూడా కోర్టులేం నిలబడేవి కావు. కాబట్టి దయచేసి మా కార్యకర్తలను మీద పిలిపించి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే కేసులు పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంత పోలీసు వాళ్ళ అరాచకాలు ఎప్పుడు కూడా చూడలే. ఇది పద్ధతి కాదు. బెదిరిస్తున్నారు, కేసులు ఎందుకు పెడుతున్నారు? ఏమవసరం మీకు? చట్టపరిధిలో పెట్టండి, తప్పు చేస్తే పెట్టండి. చిన్న చిన్న వాటికి గతంలో ఉన్నాయా? మీరు కూడా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఎక్కడో ఓ దగ్గర పనిచేసారు పోలీస్ అధికారులు అడుగుతున్నా. ఇలాంటి కేసులు ఎక్కడైనా అయినాయా అని అడుగుతున్నా. లక్షలాది కేసులు ఇలా తెలంగాణలో లక్షలాది కేసులు జరిగినాయి. మరి ఎక్కడైనా జరిగిందా? యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎన్ని కేసులు అయినాయి? మొన్న మా సిబిఐ ఎంక్వైరీ మా నాయకుని మీద కేసీఆర్ వేసిందంటే భువనగిరిలో కేసు పెట్టిరు, ధర్నా చేస్తే కేసు పెట్టిరు, యాదగిరిగుట్ట మండలంలో పెట్టిరు, మోటకొండూరు మండలంలో పెట్టిరు, పది మంది పది మంది మీద పెట్టిరు. ఎవడిచ్చాడు మీకు అధికారం? గతంలో ఎన్నిసార్లు జరగలే. కేసీఆర్ ఎన్ని కేసీఆర్ దిష్టి బొమ్మలు ఎంతమంది తలగబెట్టలే, అప్పుడు కేసులు అయినాయా? మీరే కదా అధికారులు, ఎన్నో దగ్గర ఉన్నారు కదా. ఎందుకు ఇంత అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్పినట్టు మీరు నడుచుకుంటే వచ్చే ప్రభుత్వం మాదే. గతంలో ఎట్లుండే ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి మీకు చెప్తున్నా, ఇల్లీగల్ కేసులు పెట్టకండి, చిన్న చిన్న కేసులు పెట్టకండి చెప్పి వేడుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.